శ్రీమాత్రే నమః. మానసికంగా బాధపడే వాళ్ళకి అమ్మవారి ఒక అద్భుతమైన నామాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. చాలామంది మానసికంగా బాధపడిపోతూ ఉంటారు. తనకి ఏదో తక్కువైపోయిందని, తను బాగా అలసిపోతున్నానని, ఒంట్లో బాగుండటం లేదని, ఎదుటివాళ్ళు తనని చూసి ఏదో మాట్లాడుకుంటున్నారని చెప్పి బాధపడుతూ ఉంటారు. ఎదుటివాళ్ళు మనల్ని చూసి ఏదైనా మాట్లాడుకున్నారు అని అనుకోండి, అది మనకేం అవ్వదు మనం పట్టించుకోకపోతే. ఇప్పుడు బంతిని తీసుకువెళ్ళి గోడకి కొట్టాము అనుకోండి, మనం క్యాచ్ పట్టుకోకపోతే విసిరిన వాడి దగ్గరికే కదా వెళ్తుంది. అలాగే వాళ్ళన్న మాటలు మనం పట్టించుకోకుండా ఉంటే మనకే మంచిది. వాళ్ళ మాటలు పట్టించుకొని మానసికంగా మనం కృంగిపోతే మన ఆరోగ్యమే పాడైపోతుంది. అలాగే ఎప్పుడూ నెగిటివ్ థాట్స్ లేకుండా సత్సంకల్పం చేస్తూ ఉంటే మనం ఏదనుకుంటే అది సాధించగలం. అలాంటి సత్సంకల్పం మనకి రావాలి అంటే అమ్మవారి నామం శ్రీ నిత్య శుద్ధాయై నమః, ఈ నామాన్ని నిత్యం జపిస్తూ ఉంటే మనకు అలాంటి సంకల్ప బలం.